అయితే మీ అందరికీ తెలుసు, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో పరిపాలన అరాచక పరిపాలన, ప్రజా పరిపాలన కాదు. ప్రజాస్వామ్యంలో లేము. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చి, కానీ ప్రజలు స్వేచ్ఛగా నాయకులు ఎన్నుకోవాలి ఐదు సంవత్సరాలకు ఒకసారి. వాళ్ళ ప్రజలకు అనుగుణంగా వాళ్ళకి ప్రజలకు ఏం కావాలో అవి చేయాలి. కానీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఆలోచన లేదు. ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరి షాపులు పగలగొడతామా, ఎవరి ఇల్లు పగలగొడతామా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఎవరిని జైలు పోగొడతామా, ఇది తప్పితే ఏం లేదు. ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు. యువకులు యువకుల భవిష్యత్తు ఉండాలంటే రాష్ట్రంలో సంక్షేమాలతో పాటు డెవలప్మెంట్ కూడా ఉండాలి. ప్రజలు, పేద ప్రజలకి సంక్షేమాలు చేయాలి. అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ ఉండాలి. డెవలప్మెంట్ లేకుంటే పిల్లలకు ఉద్యోగాలు రావు, పిల్లల భవిష్యత్తు అంధకారం. ఈరోజు ఎంతోమంది ఎంసీఏ, ఎంబీఏ, బీకామ్లు, తర్వాత గ్రాడ్యుయేట్స్, ఎంఎస్సీ చదివి ఖాళీగా ఉంటారు. ఎక్కడికి పోయినా ఆ తల్లులు ఏమడుగుతున్నారంటే, సార్ ప్రభుత్వం వస్తే మా వాడికి ఒక ఉద్యోగం వచ్చేది చూడండి. ఎక్కడైనా ఎప్పుడైనా ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది వాళ్ళ సుఖం కంటే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు. పిల్లవాడు గౌరవంగా ఒక ఉద్యోగం చేయాలనో వ్యాపారం చేయాలని కోరుకుంటారు. కానీ ఈ రాష్ట్రంలో జరిగే పరిపాలన పరిపాలనకి ఫ్యూచర్లో ఉద్యోగాలు రావు పిల్లలకి. డెవలప్మెంట్ కూడా ఉంటేనే ఉద్యోగాలు వస్తాయి, ఇలాంటి రావు. మీ అందరికీ మనం ఒకటి చెప్తున్నాను, మన nellore సిటీ తీసుకుంటాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్ని. nellore లో అనేకమైన పనులు టేకప్ చేశాం. ఐదు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలతో అనేక పనులు టేకప్ చేశాం. రోడ్లు, ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఏడు వందల పది కోట్లు. తాగటానికి స్వచ్ఛమైన నీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఉండేటట్టుగా సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో లైన్ తెచ్చాం. దోమల్ని నగరం చేయడానికి ఐదు వందల యాభై కోట్లతో under ground drainage pipe line చేశాం.
పేదలు నిరుపేదలకి ప్రతి ఒక్కరికి మంచి ఇల్లు ఉండాలని టిడ్కో ఇల్లు నలభై ఏడు వేలు కట్టాం, ఒకటి రెండు కాదు. వాటిని నాశనం చేశారు. ఇవాళ నామకేవాస్తు కొద్ది మందికి ఇచ్చి వదిలేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఐదు వందల యాభై కోట్లు తెచ్చి nellore మొత్తం ఆరు వందల యాభై కిలోమీటర్ల పొడవులో గ్రౌండ్లో లైన్లు వేస్తున్నాయి. మీ ఇంటి నుంచి జస్ట్ కనెక్షన్ ఇవ్వాలి. మీ బాత్రూమ్ నుంచి వచ్చే నీళ్లు, మీ టాయిలెట్స్ నుంచి వచ్చే నీళ్లు, మీ వంటగది నుంచి వచ్చే నీళ్ళు అన్నీ ఈరోజు సైడ్ కెనాల్స్లో పడుతున్నాయి. ఆ సైడ్ కెనాల్స్లో మురుగు చేరి దోమలు పెరుగుతున్నాయి. అలా కాకుండా మీ ఇంటి నుంచి వచ్చే నీళ్ళని భూమి లోపల మేము వేసిన లైన్ కనెక్షన్ ఇస్తే సైడ్ కెనాల్స్లో ఇంకా నీళ్లు ఉండవు. సైడ్ కెనాల్స్లో నీళ్లు లేనప్పుడు దోమలు పెరగవు. సో దోమలు లేని నగరం చేయాలంటే ఒకటే మార్గం. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అండర్ గ్రౌండ్ డ్రైన్స్ ఏదైతే చేస్తున్నామో వాటికి మీ ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వటం చిన్న పని. పది పర్సెంట్ పని మిగిలిపోయింది. దాని నాయకులు చేయలా. ఆ పది పర్సెంట్ చేస్తుంటే nellore నగరం దోమలు లేని నగరం అయిపోయింది అది. కానీ ఈరోజు ఎక్కడికి పోయినా దోమలు దోమలు దోమలు. మా మీద కోపం పడవచ్చు, ప్రజల మీద ఎందుకు కోపం వాళ్ళకి?
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.